శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం పదిహేనవ రోజు పారాయణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆ మర్నాడు కార్తీక పౌర్ణమి కావటం వలన నైమిశారణ్యంలోని మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రి వృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ఏర్పరిచారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరం గోవింద నామ స్మరణతో వనభోజన సమారాధన నిర్వర్తించారు. తదనంతర విధులు అన్నింటినీ నిర్వహించుకుని సాయంకాల సంధ్యావందనాలు పూర్తి చేసుకున్న వారే తులసీ బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ పునః విష్ణువును కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణ ప్రతిష్ఠాదుల్ని చేశారు. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలను చేశారు. ధ్యాన ఆవాహన ఆసన అర్ఘ్య పాద్య ఆచమన మధుపర్క స్నాన వస్త్ర ఆభరణ గంధ పుష్పాక్షత ధూప దీప నైవేద్యాదులు పుష్పహారాలంకరణ నమస్కారాలు అనే షోడశోపచారాలతోనూ పూజించారు. విష్ణువుకు ఎదురుగా చిలవలు పలవలు లేని మంచి కలపస్తంభాన్ని నాటి, అంటే ఎటువంటి ఎగుడు దిగుడు లేకుండా చాలా చక్కగా నిటారుగా నున్నగా ఉన్నదన్నమాట. ఆ స్తంభాన్ని నాటి దాని మీద శాలివ్రీహి ధాన్య తిలాదులను ఉంచి ఆ పైన ఆవునేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకొనిన స్కాంద పురాణాంతర్గత విశేషాలను, సోమవార వ్రత కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంజయ కథా స్వరూపాలైనటువంటి తత్వనిష్ఠోపాఖ్యానం, శత్రుజిత్ చరితము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానం, అజామీళోపాఖ్యానం, మందరోపాఖ్యానం, శృతకీర్తి ఉపాఖ్యానం, అంబరీషోపాఖ్యానం మొదలైన వానిని పునః పునః మననం చేసుకున్నారు. మళ్ళీ మళ్ళీ వాటిని మననం చేసుకున్నారు, వాటన్నిటినీ గుర్తు తెచ్చుకున్నారు. తదుపరి మునులందరూ కూడి యజ్ఞ దర్శనార్థము సూతల వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిశారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు.
ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణలతో, సంకీర్తనలతో, నృత్య గాన ఉపచార సమర్పణలతోనూ గడిపిన వారే భక్తి పారవస్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు సూత శౌనకాది ముని ప్రవరులు. దీనితో మనకి పదిహేనవ రోజు పారాయణం సంపూర్ణమైంది. ఈరోజు తరగబడిన వస్తువులు ఏవి కూడా తీసుకోకూడదు. కలువ పువ్వులు, నూనె, ఉప్పు దానం చేయాలి. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి. ఫలితం సమస్త సుఖాలు అన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇక్కడితో మనకి స్కాంద పురాణ అంతర్గతమైన కార్తీక మహత్యంలోని ముప్పై రోజులు ముప్పై రోజుల పారాయణాన్ని రోజుకు రెండు చొప్పున మనం పదిహేను రోజుల్లో పూర్తి చేసుకున్నాం. ఆ తదుపరి మనం పద్మపురాణ అంతర్గతమైనటువంటి కార్తీక పురాణాన్ని చెప్పుకోబోతున్నాం. ఇక్కడితో మనకి పదిహేనవ రోజు పారాయణ సంపూర్ణమైంది. కనుక ఆ హరిహరాదుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ.